హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, ఇది వంట చేస్తున్నాను అనమాట. మా అక్కయ్య వాళ్ళ అమ్మాయిది పెళ్ళని చెప్పాను కదండి. సాయంత్రం అనమాట భోజనాలు అనమాట పెళ్ళిలో. ఏంటంటే మధ్యాహ్నం వచ్చిన చుట్టాలకి, మాకు ఉదయం అనమాట, ఉదయం 6కే అంత వెలుతురుగా ఉంది. ముందుగా అయితే ఉప్మా చేస్తున్నాను, గారెలు చేసేసాం. ఉప్మా గారెలు అనమాట కాంబినేషన్ టిఫిన్కి. గారెలు అయితే చేసేసి అయిపోయింది, ఉప్మా చేస్తున్నాను. అప్పుడు వీడియో చూపించే వాళ్ళు ఎవ్వరు లేరు, ఇప్పటి నుంచి స్టార్టింగ్ అనమాట. ఉప్మా అయిపోయాక ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కేసరి చేస్తున్నా. ఏం కేసరి అంటే సేమియా కేసరి చేస్తున్నా. సేమియా కేసరి ఎందుకంటే అది భోజనాలకు ఎంత కేజీ కేసరి, అది కేసరి అంతా ఉడికించుకున్నాక దించాక ఇంకా పంచదార కలుపుకోవాలి. పంచదార కలుపుకున్నాక అందులోకి డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించుకొని అవన్నీ వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ తోటే చేశానండి, సన్ఫ్లవర్ ఆయిల్ తోటి. అది వచ్చేసి యాలకుల పొడి కూడా కొంచెం వేసుకున్నాను అనమాట. ఇదేంటంటే సేమియా నీళ్ళు కాగబెట్టి ప్రాసెస్ మొత్తం చూపించడానికి కుదరలేదండి. ఎవరైనా కామెంట్ చేస్తే ప్రాసెస్ మొత్తం వీడియో పెడతాను, ఒక వీడియో చేసి మీకోసం. అవిగోండి జీడిపప్పు అవన్నీ, కొబ్బరి ముక్కలు వేయలేదు అనుకుంటా, జీడిపప్పు కిస్మిస్ రెండు కలిపి వేయించుకొని నేతిలో కలిపేసాను అనమాట. అది లూజు లూజుగా ఉంది కదండి, వేడంతా చల్లారిపోయేసరికి పూర్తిగా దిగిపోతుంది. అది తను వచ్చేసి మా అమ్మ. ఇంతవరకు మా అమ్మని మీకు వీడియోలో ఒక్కసారి కూడా చూపించలేదు కదా, ఇప్పుడు మళ్ళీ 2-3 సార్లు కానొచ్చిద్ది, చూపిస్తా చూడండి. మా అమ్మని వీడియోలో చూపించడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇదైతే పులిహోరకి బియ్యం అనమాట. అన్నం ఉడికిపోయింది, గంజి ఉంచాలి, వాడ్చాలి. ఇది 2 మానికలే వేసాం పులిహోరకి, కొంచెం మంది జనమే, ఒక 150 మంది వరకు అవుతారు మధ్యాహ్నం అంతే. అందుకని కొంచెం 2 మానికలు పట్టగట్టి వంచడానికి 2 మానికలు ఎందుకులే అని చెప్పి వాడ్చేస్తాను అనమాట. నేను కొద్దిగా బలంగా <laughs> పట్టుకుంటానని ఇంకా నేనే వాడుస్తున్నాను అనమాట. గంజన్ని వాడ్చాలి. ఇంకా మా అమ్మ వచ్చేసి, మా అమ్మ కూడా చేస్తుంది, మా చెల్లి అందరూ ఉన్నాం అనమాట. అందరు తలా ఓ పని చేస్తున్నాం, అందుకుంటున్నాం అనమాట. ఒక్కదాన్ని అయితే చేయట్లేదు. నేను చెప్పేసాను అనమాట, నేను ఒక్కదాన్ని అయితే చేయను, నాకు ఈ ఎండకు అదవరకట్లాగా ఓపిక ఉండట్లేదు, అందరం కలిసి చేద్దామంటే సరేనన్నారనమాట. గంజి అంతా వాడ్చి మళ్ళీ కొంచెం దాంట్లో నీరు ఆవిరి అనేది ఉండిద్దిగా, ఆవిరిపోయేదాకా పొయ్యి మీద పెట్టుకొని తీసేసుకున్నాను అనమాట. శుభ్రంగా వాడ్చేసాను గంజి అయితే. ఈ వీడియోలో మా అమ్మని చూపిస్తే ఇదిగో తనేనండి, అదిగో ముడేసుకుంది కదా, పులిహోర కలుపుతుంది చూసారా, ఆవిడే మా అమ్మ. చూస్తే అక్కల చెల్లెల్లాగా ఉంటాం మేము, అమ్మల కూతురులాగా ఉంటాం. ఇటువైపు ఉంది మా అమ్మ వాళ్ళ వదిన, అన్నయ్య భార్య అనమాట, మా అత్త ఇటువైపు ఉన్న ఆవిడ. ఇటు ఎదురుకు కూర్చున్న మా అమ్మ, ఏమైతే మా అమ్మ అనమాట. నల్లగా ఉండిద్ది కొంచెం మా అమ్మ. పులిహోరకి పసుపు వేసి కొద్దిగా అన్నం ఎక్కడన్నా ఉండుంటే నలుపుతుంది అనమాట మా అమ్మ వచ్చేసి. మేము అన్నీ చేసిచ్చి చూపించి చెయ్యమ్మా అంటే చేస్తుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా తెలియదు మా అమ్మకి, కానీ మేము చెప్తుంటే చేసిద్ది. అది ఏదో మాట్లాడుతుంది తనే మా అమ్మ, <laughs> క్లియర్గా చూడండి. ఆమె వచ్చేసి మా అత్త అనమాట, మా అమ్మ వాళ్ళ అన్నయ్య భార్య ఈవిడ, మా అత్త ఈమె.
ఇంక ఇప్పుడు దాంట్లో పులుసు దించుకున్నాను. దాంట్లో మిరపకాయలు వేసి ఉడకబెట్టుకొని చింతపండు పులుసులో పులుసు అయితే పోసాను. ఆ పులుసు కూడా కలుపుకుంటున్నారనమాట. ఇంక ఇప్పుడు ఇదిగోండి, ఈ అమ్మాయి వచ్చేసి వాళ్ళ కూతురు, మా అత్త వాళ్ళ కూతుర్లు వాళ్ళిద్దరూ. మా నాన్న వెనక టీ తాగుతున్నాయన, ఆయన వచ్చేసి మా నాన్న. మా నాన్న కూడా ఇంతవరకు వీడియోలో మీకు చూపించలేదు కదా, ఆయన వచ్చేసి మా నాన్న అనమాట. మా నాన్న కూడా ఇంకా కనిపించాడు అనుకుంటా, ఒక్కసారే కనిపించాడు. ఇది వచ్చేసి తాలింపు పెడుతున్నా పులిహోరకి. ఆ అమ్మాయి మా అది అటువైపు మా చిన్న తమ్ముడు, మొన్న పెళ్ళి అయ్యాడు చూడు, ఆ అబ్బాయి మా చిన్న తమ్ముడు. ఆ చివర బ్లూ ప్యాంట్ వేసుకున్నాడు మా చిన్న తమ్ముడు అనమాట. అన్నీ ఏగిపోయినాయి. ఎంత పులిహోర తిని మా అక్కాయి యువతలకి చేయి జరుపుతుంది. నా మొహాన కరివేపాకు నూనె దగ్గర ఉన్నప్పుడు వేస్తున్నావు, మొహాన పడిద్ది దానికి, నువ్వు అలా వేస్తున్నావు ఏంది పిన్ని అని చెప్పి మా అక్కాయి మా అమ్మని అంటుంది అనమాట. ఏం కాదులే పడదలే అని అంటుంది మా అమ్మ. మా అక్కాయి అన్నీ దేవి వేస్తుంది. చిల్లులు గంటి ఇంట్లో పోయి తీసుకురావడానికి లేట్ అయిద్దని ఇంట్లోకి వెళ్ళలేక ఉండగంటలతో సరి చేస్తున్నారు అనమాట వీళ్ళు. నేనేమో ఇంకా అవి పట్టుకున్నాను. నేను మా అక్కాయి అనమాట లాగేమో ఇటువైపు మా అమ్మాయి. మా అక్కాయి అంటే మా అక్కాయి అంటే మా తోడుకోళ్ళు అనమాట, నాకన్నా పెద్ద ఆవిడ, మా తోడుకోళ్ళు తను. పులిహోర అయితే కలిపేస్తున్నారు అనమాట. పులిహోర కలపడానికి చాలా టైం పట్టిందండి, అందరు చేయటం కదా, ఫాస్ట్గానే అయిందిలే. ఇంక మొత్తం దేవేసేసేసుకున్నాము అనమాట. పులిహోర అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మా అమ్మ వాళ్ళ కాక మా అమ్మ తిప్పడం మా అక్కాయి తీసుకుంది ఆ ప్లేట్. నేను వేరే పని ఏదో చేస్తున్నాను అప్పుడు మా అక్కాయి ప్లేట్తో తిరిగేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. కొంచెం మా అక్క కూడా వంటలకి వెళ్ళిద్ది అనమాట. నేను స్వీట్ షాప్లో వంటలకి వెళ్తాగా, తను అలా కాదు, తను భోజనాలకి ఎవరైనా 100 200 అట్టా వంటలు చేయించుకుంటారు చూడండి, మామూలుగా వంటలకి వెళ్ళిద్ది అనమాట. వాళ్ళ గ్రూప్ అంతా కలిసి ఒక 10 మంది ఒక 8 మంది ఉంటారు, వాళ్ళందరూ కలిసి ఆమె వంటలో పోయిద్ది మా అక్కయ్య. తనకు కూడా బాగానే జాత వచ్చు అనమాట, తను కూడా ఫాస్ట్గా చేసిద్ది. ఇప్పుడు ఇది వచ్చేసి సాంబార్కి పప్పు అనమాట. పప్పు ఉడకబెట్టి పక్కన వేసుకోవాలి ముందు సాంబార్ పప్పుకి. ఇది సాంబార్కి అనమాట. అది అన్నీ ముక్కలన్నీ మగ్గబట్టి తాలింపేసి అన్నీ తెరలాలి సాంబార్ అయితే. ఇప్పుడు ఇవి తెరిలితే ఆ పప్పు అనేది మిక్సీ వేసి ఆ పప్పు దాంట్లో వేసేస్తాను నేను. సాంబారు పులిహోర ఈ రెండు కంప్లీట్గా అయిపోయినాయండి. ఈ పప్పు వచ్చేసి పప్పుకి ఇదిగో టమాటాలు కోస్తున్నామండి పప్పుకి, టమాటా పప్పు అనమాట. పచ్చిమిరకాయలు మా అమ్మ చాకు లేక ఇరగ తీసేస్తున్నాం ముక్కలు ముక్కలు. మా అమ్మ వచ్చేసి స్టూల్ మీద కూర్చుని, నేను కింద దొంతు కూర్చున్నాను. మేమిద్దరు అమ్మల కూతుర్లు అంటే ఎవరు నమ్మరు కూడా అసలుకి, అలా ఉంటాము. ఇంకా మా అమ్మ ముక్కలు నేను టమాటాలు అయితే దబదబ కట్ చేస్తున్నాను. లోన కట్ చేసి ఇస్తుంది ఒక ఆవిడ, కానీ అందలేదు, అందుకని ఫాస్ట్గా మేమే కట్ చేసుకున్నాము. ఈ సాంబారు పప్పు వేసేసాము కూడా, సాంబార్లో వేయలేదు అనుకుంటా ఇంకా పప్పు ఇంట్లో ఉంది తీసుకురావాలి. పప్పు సాంబార్లు తెరులుతున్నాయి, ముక్కన్ని ఉడికాక పప్పు వేద్దామని ఉండామన్నమాట. ఇటువైపు అయితేనే టమాటా పప్పుకి అయితేనే పప్పు కూడా ఉడికిపోయింది ఆల్మోస్ట్. సాంబార్ పొడి వేస్తున్నాను ఇంక ఇప్పుడు సాంబార్లో. బెల్లం కూడా వేసుకున్నానండి, అన్నీ వేసాను. కాకపోతే మీకేందంటే అన్నీ చూపించటం కుదరలేదు. కారం వేస్తున్నాం, కారం తెరలాకేసే ఏంటంటే ఆ టేస్ట్ అనేది బాగుండిద్ది మనకి. ముందుగా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుండదు అనమాట.
ఇంకా సాంబార్ అయిపోయినాయండి ఆల్మోస్ట్. పప్పు కూడా ఎనిపి తాలింపు వేసుకోవాలి. ఇంకా సాంబార్ అయితే దించుతుంది మా అక్క, దించుతుంది సాంబారు. నేనేదో పని చేస్తాను ఆ లోపల, అందుకని తను సాంబార్ దించేసింది. పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికేసింది. ఇంకా దించి కొంచెం ఎనిపి ఆ పప్పుని తాలింపు వేసుకోవాలి. తాలింపు పెడుతుంది పప్పుకేననుకుంటా. ఇది తీసి 5 రోజులు అవుతుందిలేండి ఈ వీడియో, ఇప్పుడు ఎడిటింగ్ చేసుకుంటున్నాను నేను. అది చింతపండు పులుపు చాలేదండి పప్పులో, అందుకని మళ్ళీ చింతపండు పులుసు పిసికి మక్క పోస్తుంది. నేను ఏదో చేస్తున్నాను, అటువైపు ఉంది మా అమ్మ. చేతులు ఎర్రగా ఉండే కదా, అదైతే మక్కేనమాట కన్ఫామ్గా నాకు తెలుసు. ఇది వచ్చేసి తాలింపు పప్పుకి. ఇవి వచ్చేసి పచ్చి బద్దలకి అనమాట. పచ్చి బద్దలు అంటే దోసకాయ పచ్చడికి పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయ ముక్కలు, శనక్కాయ విత్తనాలు ఇవన్నీ కలిపి వేయించుకొని అది మిక్సీ బట్టి ముక్కలు, పచ్చిబద్దల ముక్కలు చిన్నగా సన్న సన్నగా కోసి, ఇవన్నీ ఏగిపోయినాయి, సన్న సన్నగా కోసి ఆ ముక్కల్లో అది కలుపుతారు. ఇప్పుడు వంకాయ టమాటా కూర కూడా చేయాలన్నమాట. వంకాయ టమాటా కూర చేయాలి. ఇది పప్పు తాలింపు వేసేయాలి. ఇప్పుడు ఈ తాలింపు అందులో పోయాలి. మా పిల్లలు తీయటం నిలువుగా అడ్డంగా తీశారు వీడియో, సరిగ్గా తీయనే తీయలేదనమాట కరెక్ట్గా అసలుకి. ఇది వంకాయ టమాటా కూరకి ఇది ఇది అనేది పప్పులో తాలింపు ఇందాక కళాయిలో పెట్టింది వేసేసాము. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం వంకాయ టమాటా కూరలో. ఫస్ట్ ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది వేగాక టమాటాలు వేసాను అనమాట. టమాటాలు పూర్తిగా 90% 70% బాగా మగ్గిపోయాక అప్పుడు కారం వేసి అప్పుడు లాస్ట్లో వంకాయలు అనేది వేయాలన్నమాట. ఈ అమ్మాయి మా చెల్లెలు, మూడో చెల్లెలు, వాళ్ళ పాప ఆ పిల్ల. వాళ్ళ అమ్మాయి మామూలుది కాదు, మామూలుగా మాట్లాడదు అనమాట, భలే మాట్లాడిద్ది. ఈసారి ఎప్పుడైనా నెక్స్ట్ టైం వీడియోలో మాట్లాడిస్తానండి, ట్రై చేస్తాను. కానీ వాళ్ళ నాన్న చూపించొద్దు మా అమ్మాయిని అంటున్నాడు, అందుకోసం అనమాట. ఈ అమ్మాయి మా మూడో చెల్లెలు. మూడో చెల్లెలు అంటే నేను రెండు, నా తర్వాత అమ్మాయి ఆ అమ్మాయి, ముగ్గురు అనమాట. నలుగురు ఆడపిల్లలు మేము, నలుగురిలో ఈ అమ్మాయి మూడో అమ్మాయి. ఆ పిల్ల వేస్తుంది అనమాట వంకాయ ముక్కలు, నేను కలుపుతున్నాను కూర్చొని. ఆ పిల్ల వంకాయ ముక్కలు వేస్తుంది. వంకాయ టమాటా కూర కానీ, పచ్చి బద్దల పచ్చడి కానీ, పప్పు, సాంబార్ అన్నీ పర్ఫెక్ట్గా సూపర్గా వచ్చింది టేస్ట్. తిన్న వాళ్ళందరూ చాలా బాగా చేశారు. ఫస్ట్ అనుకున్నారంట ఎవరైనా వంట వాళ్ళు చేశారేమో, చాలా బాగా చేశారని అడిగారంట చాలామంది. నేనేదో పనిలో ఉండాలి, అడిగితే లేదు లేదు మేమే చేసుకున్నాం అందరం కలిసి, మా అమ్మ వాళ్ళు మా చెల్లెళ్ళు వండారు. మా అక్కయ్య చేత కాదు వంటలు అవన్నీ బాగా అసలుకి, అంటే ఇంట్లో వరకు చేసిద్ది. ఒక 100 మందికి 50 మందికి వండాలంటే మా అక్క వాళ్ళు అయితే కాదనమాట. బాగా వచ్చినాయి అన్నారంట అందరూ. వంకాయ కూర కూడా అయిపోయినాయి అండి. ఇంకా ఇంకా ఇందాక మసాలా వేసాక ఇప్పుడు ధనియాల పౌడర్ వేస్తున్నాను. వాటిలో చెక్క లవంగాలు ధనియాలు అవి కలిపి అంతా పొడి చేసి పెట్టుకున్నాక అది వేసాను అనమాట.
అసలు సూపర్ టేస్ట్ తోటి వచ్చింది వంకాయ కూర అయితే. ఎంత బాగుందో టేస్ట్, నాకైతే చాలా చాలా నచ్చింది. నాకు కూడా అన్ని కూరలు ఆల్మోస్ట్ నచ్చుతాయి. అది వచ్చేసి అయిగోండి పచ్చిబద్దలు. మా అమ్మ ఇందాక మనం వేయించి పెట్టుకున్న ముక్కలన్నీ పేస్ట్ వేసి ఇంకా పేస్ట్ అనేది కలిపేసింది. అదిగో తాలింపు వేసాము. ఎండుమిర్చి, తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి కరివేపాకు వేసాం. ఇంకా అంతేనమాట. ఉల్లిపాయలు అయితే వేయలేదు, ఉల్లిపాయలు వేయరండి. చాలా చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చడి కూడా చేసుకునే విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర అయితే యాక్చువల్లీ అయితే పచ్చట్లో వేయాలి, కానీ పచ్చట్లో వేస్తే పచ్చి పచ్చిగా ఉండిద్ది. కొంచెం తాలింపులు వేస్తే మగ్గి టేస్ట్ బాగుండిద్ది అని నేను తాలింపులు వేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనమాట ఇష్టం. ఇంక ఇలా నాకైతే ఇలా ఇష్టం అనమాట. ఇంకా అది తాలింపు అనేది దాంట్లో పోసేసి ఇంకా అది పొయ్యి మీద పెట్టుకోనక్కర్లేదు. ఇంకా అది కలిపేసి ఏదైనా ఒక గిన్నెకి ఎత్తేసుకుంటే సరిపోతుంది. పొయ్యి మీద పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇది మొత్తం కలుపుకోవాలి శుభ్రంగా. మా అమ్మ కలిపిద్దిలేండి, లేకపోతే నేను కలుపుతాను. మా అమ్మ ఇప్పుడు దాకా కలిపిందిగా, కొంచెం పసుపు వేయలేదు, అందుకని ఆ నూనెలో కొద్దిగా పసుపు వేసాను. పసుపు మర్చిపోయానని. ఏం కాదు, అది వేడిగా ఉంది కదా ఆయిల్, దాంట్లో వేస్తే ఏమవుదు, అడ్జస్ట్ అయిద్ది. వేసి కలిపి ఇంకా ఇది ఉప్పు కారం సరిపోయినాయా పర్ఫెక్ట్గా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటే, వాడు మా అక్కయ్య కొడుకు, వీడు ఎదురుగా కూర్చున్నాడు. కొంచెం జోక్స్ వేస్తుంటాడు అనమాట వాడు, ఏయో ఒకటి వంట మేస్త్రి అది ఇదని కొద్దిగా కూర్చొని కొద్దిసేపు జోకులు వేసాడు. ఇంకా పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. వాడు కూడా తిన్నాడు, కొంచెం పెడితే పచ్చడి భలేగుందే అని అన్నాడు. నేను చూశాను ఉప్పు, నేను కూడా ఆయన మా మామయ్య వెనక కూర్చున్నాడు. ఆయన అలవాటు ఆయన వచ్చేసి మా మామయ్య అనమాట. ఆయన వాళ్ళ అమ్మాయిది పెళ్ళి. వాడు కూడా కలుపుకుంటున్నాడు, వాడికి నచ్చిందంట ఆ పచ్చడి. వాడు తినటానికి ప్రిపేర్ అవుతున్నాడు అనమాట ముందుగా ఆ పచ్చడికి. ఇంక ఇప్పుడు వచ్చేసి అన్నానికి అనమాట. ముందు ఒక 5 మానికలు వండి తర్వాత ఒక 3 మానికలు వండుదామని డిసైడ్ అయ్యాం. ఇదిగో వీడు మా పెద్ద పిల్లోడు, మా పెద్ద బాబు వచ్చాడనమాట. ఎండాకాలం సెలవులు ఇచ్చారు హాస్టల్కి, ఇంటికి వచ్చేసాడు. ఇంకా ఎసురు తెరిలాక నేనైతే పోసేసాను బియ్యం 5 మానికలు. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా అవన్నీ చూపించి విడివిడిగా అన్నీ కలిపి చూపిద్దాం అనుకున్నా వంటలన్నీ అయిపోయాక మీకు, కానీ చూపించడానికి కుదరలేదండి. ఏదో పని ఒత్తిడి హడావిడిగా ఉంది అక్కడ ఏదో ఒకటి. ఇంకా మా అక్కయ్య ఒక్కటే ఇంట్లో పని చేసుకొని మళ్ళీ ఇంట్లోకి రమ్మందనమాట. నేను అన్నం వాట్ చేసి ఇంకెళ్ళిపోయి అన్నీ మా అమ్మ మా చెల్లెలు వాళ్ళందరూ ఉన్నారుగా, వాళ్ళందరూ సదిరేశారు ఇవన్నీ. నేను వచ్చి మళ్ళీ వీడియో చూపించుకొని ఇవన్నీ చూపించుకునేంత ఆలస్యం అయితే లేదనమాట. అన్నం కూడా పొంగొచ్చేసింది. అన్నం తెర్లి ఇంకా ఉడికింది. అది వడకట్టేది అదంతా, దానికి ఏంటంటే ఉల్లిపాయ గోతం ఒకటేసి వడకడతాను. ఆ వడకట్టేది అదంతా చూపించడానికి మా బాబు ఎటో వెళ్ళిపోయాడు. ఇంకా నేను కూడా వాళ్ళు ఏదో పనుల మీద అటు ఇటు వాటర్ can కానీ తిరుగుతున్నారు, కుదరలేదు.